స్థలంలో ఉన్నట్లుగా దక్షిణం 50 అడుగులు. దక్షిణం 50 అడుగులు అంటే పడమర నుండి తూర్పునకు ఈ లెంత్, పడమర నుండి తూర్పునకు ఈ లెంత్ ఏదైతే ఉందో దాన్ని దక్షిణం దిక్కులో ఉన్నటువంటి అడుగులు 50 అడుగులు. తర్వాత ఉత్తరం 50 అడుగులు ఉంది, పడమర 25 అడుగులు ఉంది, తూర్పు 25 అడుగులు ఉంది. అంటే తూర్పు 25 అడుగులు అంటే ఉత్తరం నుండి దక్షిణానికి ఈ కొలత. 4 కొలతలు వచ్చాయి మనకి. 50 అడుగులు వచ్చాయి, 25 అడుగులు, 50 అడుగులు ప్లస్ 25 అడుగులు is equal 75 అడుగులు. ఈ 75 అడుగుల్ని 4 చేత హెచ్చించి 3 చేత భాగించాలి. 4 చేత హెచ్చించి 3 చేత భాగించాలి. ఈ 50 అడుగులు ప్లస్ 25 అడుగులు is equal 75. 75 4 చేత భాగిస్తే 300. 300ని 3 చేత హెచ్చిస్తే, 4 చేత హెచ్చించాం, 3 చేత భాగిస్తే 300, 300 అంటే శేషం 0. శేషం 0 వచ్చినప్పుడు 3ని మనం పరిగణలోకి తీసుకోవాలి. 3 అంటే మృతభూమి. సో అదేంటి తద్వారా ఆ కొలత కనుక మనకు వస్తే ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు ఆ ప్రాకారంలో, ఆ ప్రహరీ నిర్మాణం లోపల ఉన్నటువంటి యజమానులకు, గృహస్థులకు ఎఫెక్ట్ అవుతుంది. కొలత కూడా మధ్య కొలత తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి మధ్య కొలత అంటే ఈ గోడ నుండి ఈ గోడకి మధ్య కొలత తీసుకోవాలి. తర్వాత ఇంకొక క్యాల్కులేషన్ చూద్దాం. ఇప్పుడు 50 అడుగులు 30 అడుగులు ఉందనుకోండి, ఇది 25 అడుగులు కాకుండా 30 అడుగులు ఉందనుకోండి, 50 ప్లస్ 30 80 అడుగులు. 80ని 4 చేత హెచ్చించి 3 చేత భాగిస్తే, 4 చేత హెచ్చిస్తే 320. తర్వాత 320ని 3 చేత భాగిస్తే 3 106 318, శేషం 2. శేషం 2 అంటే సమభూమి, వచ్చేదానికి పోయేదానికి సరిపోతుంది.